అందరికీ నమస్కారం. ఈరోజు గోకులాష్టమి, శ్రీకృష్ణాష్టమి, అలాగే గోకులాష్టమి. కృష్ణాష్టమి అనేది ఆ శ్రీకృష్ణ పరమాత్ముని జన్మదినం. ఆ పరమాత్ముడు శ్రీకృష్ణునిగా ద్వాపరయుగములో భూమిపైన అవతరించినటువంటి రోజు. దేవకీ వసుదేవుల ప్రియ నందనునిగా జన్మించిన ఆయన చిన్నతనము నుండి, పసితనము నుండి తన లీలలు, అవే శ్రీకృష్ణ లీలలు. బందెర పోతన గారు భాగవతములో అద్భుతంగా శ్రీకృష్ణుని గురించి, ఆ పరమాత్ముని లీలల గురించి వివరించారు. ఇక గోకులాష్టమి అంటే ఈ రోజున శ్రీకృష్ణుల వారు తన బాల్యములో మొట్టమొదటిసారిగా రేపల్లెలో ఉన్నటువంటి గోపాల బాలురందరితో కలిసి గోవులను అంటే ఆవులను తోలుకొని అడవికి వెళ్ళిన రోజు. పశువులకు మేత కావాలి కదా, కాబట్టి ఉదయాన్నే వాటిని అడవులలోకి తోసుకొని వెళ్ళి కొండ చర్యలలో ఉన్నటువంటి పచ్చ గడ్డిని, మైదానములలో ఉన్నటువంటి చక్కని మేతను బాగా మేయించి వాటిని తిరిగి రేపల్లెకు తీసుకొని వచ్చినటువంటి రోజు అది. శ్రీకృష్ణుడు జన్మించిన తరువాత అతడు మొట్టమొదటిసారిగా గోపాలకులతో, గోవులతో పాటు అడవికెళ్ళిన రోజునే గోకులాష్టమి అని పిలుస్తారు. ఇక్కడ కూడా కొన్ని ప్రత్యేకతలు, కొన్ని లీలలు చేయించారు ఆ పరమాత్ముల వారు, ఆ రాధాకృష్ణుడు, ఆ మురళీకృష్ణుడు, ఆ యశోదానందనుడు. అతని లీలలు అద్భుతం, మహాద్భుతం. అలాగే అతడు చిన్నతనములోనే రాక్షసులను సంహరించిన తీరు కూడా చాలా చక్కగా వర్ణించబడుతుంది. అందరికీ మరొక్కసారి గోకులా.